బోయింగ్ విమానం గురించి 5 ఆసక్తికరమైన విషయాలు. బోయింగ్ విమానం సుమారు 40 మీటర్ల పొడవు ఉంటుంది. ఇది దాదాపు 20 సాధారణ సైజు బస్సులను ఒకదాని వెనుక ఒకటి పెట్టినంత పొడవు. ఊహించుకో, ఒక విమానం ఆ రేంజ్లో ఆకాశంలో ఎగురుతోంది. ఈ విమానం ఖాళీగా ఉన్నప్పుడు సుమారు 40,000 కిలోల బరువు ఉంటుంది. ఇది దాదాపు 8 పెద్ద ఏనుగుల బరువుకు సమానం. అంత బరువుతో కూడా అది గాలిలో సులభంగా ఎగరగలదు. ఈ విమానం గంటకు 850 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. ఇది ఒక సాధారణ కారు హైవేపై వెళ్లే వేగం కంటే దాదాపు 10 రెట్లు ఎక్కువ. ఒక్క గంటలో నీవు హైదరాబాద్ నుండి బెంగళూరు చేరుకోవచ్చు. ఈ విమానం ఒకేసారి 200 మంది ప్రయాణికులను తీసుకెళ్లగలదు. ఇది ఒక పెద్ద వివాహ మండపంలో కూర్చునే అతిథులంతమందిని ఒకేసారి ఆకాశంలో తీసుకెళ్లడం లాంటిది. ఈ విమానం ఒక్కసారి ఫుల్ ట్యాంక్తో 26,000 లీటర్ల ఇంధనాన్ని తీసుకుంటుంది. ఇది సుమారు 500 సాధారణ కార్ల ఫుల్ ట్యాంక్లకు సమానం. అంత ఇంధనంతో అది ఒక దేశం నుండి మరో దేశానికి ఎగరగలదు.